మరికొన్ని గంటల్లో అనంతపురం క్రీడా మైదానంలో duleep trophy స్టార్ట్ కాబోతుంది. అయితే పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఇప్పటికే అనంతపురం క్రీడా మైదానంకు చేరుకోవడానికి సిద్ధమయ్యారు. గత 4 రోజుల క్రితమే ఆ మైదానం చేరుకోవడానికి ప్రేక్షకులు అందరికీ కూడా పాసులు మంజూరు చేశారు. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున duleep trophy కూడా మొదటిసారి అనంతపురంలో ఈ టోర్నమెంట్ జరుగుతుండడంతో భారత కీలక క్రికెటర్లు అందరూ కూడా ఇప్పటికే అనంతపురం చేరుకున్నారు. ప్రస్తుతం అనంతపురం క్రీడా మైదానంలో సీనియర్ ప్లేయర్లతో పాటు జూనియర్ ప్లేయర్స్ కూడా ప్రాక్టీస్ లో ముమ్మరంగా సాధన చేస్తున్నారు. అయితే మరోవైపు suryakumar yadav పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఇక్కడ అభిమానులంతా కూడా సూర్యకుమార్ యాదవ్ ని చూడాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున గ్రౌండ్ కి తరలి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం కర్ణాటకలో జరుగుతున్న ఒక బుచ్చిబాబు క్రికెట్ టోర్నమెంట్ లో పాల్గొన్న suryakumar yadav అక్కడ మూడో రోజు ఫీల్డింగ్ చేస్తున్న టైంలో ఇంజూర్ కావడంతో ముంబై క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు సూర్యకుమార్ యాదవ్ కు రెస్ట్ తీసుకోవాలని సూచించడంతో ప్రస్తుతం duleep trophy మొదటి మ్యాచ్ కు రాలేకపోవచ్చు అని చెప్పేసి పలు ఊహాగానాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే మరికొన్ని గంటల్లోనే మ్యాచ్ ప్రారంభం అవుతుందన్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా suryakumar yadav అనంతపూర్కి చేరుకోలేదు. ఆ టీం కెప్టెన్ కూడా రుతురాజ్ గైక్వాడ్ కూడా అది టీం మేనేజ్మెంట్ చూసుకుంటుందని చెప్పేసి ఇందాకే మనకి ప్రెస్ మీట్ లో చెప్పిన పరిస్థితి. మొత్తంగా తీసుకుంటే కన్నా suryakumar yadav ఇంతకుముందు కేవలం ఒక ఆస్ట్రేలియా టెస్ట్ టీమ్ లో మాత్రమే ఆడాడు. ఇండియన్ టీం టెస్ట్ టీమ్ లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నాడు. లాస్ట్ టైం 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా ఫస్ట్ క్లాస్ క్రికెట్ కూడా దూరమయ్యాడు. రెడ్ బాల్ ప్రాక్టీస్ తో కేవలం రెడ్ బాల్ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. ఇందుకోసం ఒక సంవత్సరం పాటు ఫస్ట్ క్లాస్ క్రికెట్ కూడా దూరమయ్యాడు. కర్ణాటకలో జరుగుతున్న బుచ్చిబాబు టోర్నమెంట్ లో రెడ్ బాల్ టోర్నమెంట్ ఆడుతున్నాడు. అది అయిపోతేనే సీజనల్ గా స్టార్ట్ అయ్యే బుచ్చిబాబు టోర్నమెంట్, అలాగే దులీప్ ట్రోఫీలు టెస్ట్ మ్యాచ్లకి పరిగణలో తీసుకుని టీమిండియాలోకి తీసుకునే పరిస్థితి ఉంది ప్లేయర్ ని. అయితే దీని మీద పెద్దగా దృష్టి సారించిన suryakumar yadav తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి దాదాపు సంవత్సరం 2 ఏళ్ల పాటు వేచి చూసిన తరుణంలో కేవలం మరికొన్ని గంటల్లో ప్రారంభమయ్యే దులీప్ ట్రోఫీకి దూరం కావడం అనేది అటు అభిమానులకే కాదు ఇటు suryakumar yadav కూడా పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకుంటే అనంతపూర్లో అభిమానులంతా the sky అయితే సూర్యకుమార్ ఆడే స్కై షాట్లను ఎప్పుడు టీవీలోనే చూసేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యక్షంగా మేము స్కై బ్యాటింగ్ ని ఆ అనంతపురం క్రీడా మైదానంలో మేము చూడబోతున్నాం అని చెప్పేసి ఎంతో పెద్ద ఎత్తున ఆనందంగా గ్రౌండ్స్ కి వచ్చే వారికి కూడా ఇది ఒక నిరాశ అని చెప్పవచ్చు. మొత్తంగా కెరీర్ మొత్తం తీసుకుంటే ఈ ఇయర్ లో 2024 2025కు సంబంధించి టీమిండియా మొత్తం దాదాపు 10 టెస్టులు ఆడాల్సిందే. అయితే రెడ్ బాల్ గేమ్ లో సూర్యకుమార్ తన చోటుని నిలబెట్టుకునేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం suryakumar yadav బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ఇంకా అక్కడే ఉన్నారు రెస్ట్ తీసుకుంటూ. duleep trophy ఆడాలా వద్దా అనేది ఇంకా టీం మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోలేదు. టీం మేనేజ్మెంట్ నిర్ణయం కోసం ఇప్పటి వరకు కూడా బెంగళూరులోనే సూర్యకుమార్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది.